నీ ముక్కు అందంగా ఉందని భర్త అంటే ఆ భార్య మురిసిపోయేది. నీ ముక్కు కొరికేస్తానని భర్త అంటుంటే ఏదో సరదాకు ఆట పట్టిస్తున్నాడని అనుకునేది. ఆఖరికి అన్నంత పనే చేస్తాడని ఊహించలేదు ఆ భార్య. వన్ ఫైన్ డే భార్య ముక్కు కొరికేశాడు భర్త. పశ్చిమ బెంగాల్లో జరిగింది ఈ సంఘటన. నదియా జిల్లా శాంతిపూర్ పిఎస్ పరిధిలోని బేర్పారాలో భార్య మధు ఖాతూన్ ముక్కును కొరికేశాడు భర్త బాపన్ షేక్. దీంతో లబోదిబోమని మొత్తుకుంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది భార్య మధు ఖాతూన్. భార్య మధు ఖాతూన్ అంటే భర్తకు చాలా ఇష్టం. ముఖ్యంగా ఆమె ముక్కు అంటే అతగాడికి తెగ ఇష్టమట. అవకాశం ఉంటే కొరుక్కు తింటానంటూ తరచూ అనేవాడట. కానీ అన్నంత పని చేస్తాడని మాత్రం భార్య ఊహించుకోలేకపోయింది. ఈ నెల 2న అర్ధరాత్రి బాపన్ షేక్ మధు ఖాతూన్ ఇంట్లో నుంచి అరుపులు కేకలు వినిపించాయి. దీంతో స్థానికులు ఏం జరిగిందా అని ఆ ఇంటికి వద్దకు వచ్చారు. ఇంతలోనే మధు ఖాతూన్ ఏడుస్తూ బయటకు వచ్చింది. ఆమె ముక్కు నుంచి విపరీతంగా రక్తస్రావం అవుతుంది. ఏం జరిగిందని స్థానికులు ప్రశ్నించగా ఆమె చెప్పిన సమాధానం విని అంతా అవాక్కైపోయారు. ఇదేం పని అంటూ ముక్కును వేలేసుకున్నారంతా. భార్య పడుకున్న సమయంలో భర్త బాపన్ షేక్ ఆమె ముక్కును కొరికేశాడు. వెంటనే మధు ఖాతూన్కి చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు స్థానికులు. ఈ ఘటనపై తల్లితో కలిసి భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ విషయం తెలిసిన పోలీసులు కూడా అవాక్కయ్యారు. చివరకు భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అయితే అందంగా ఉన్న భార్యను చూసి మురిసిపోవలసిందే పోయి ముక్కు కొరకడం ఏంటంటూ అంతా ముక్కు మీద వేలేసుకుంటున్నారు.